మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, గత కొన్ని రోజుల నుంచి ఒక అమ్మాయి మిస్సింగ్ అని ఆ మియాపూర్ పోలీస్ స్టేషన్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. బాడీ దొరికింది అన్నారు కదా, ఆ బాడీ అంటే ఎవరైనా రేప్ చేసి అలా పడేసి అట్లా ఉందా?
వాడే చేసిండొచ్చు.
ఇంకేం తెలియదు కదా.
వాడే, మాకు తెలియదు. వాడే ఆ రోజే పెళ్లి చేసుకున్నాడు, ఆ రోజే చేసిండు అవి అన్ని కథలు. అన్నాడు, ఒప్పుకున్నాడు, అన్ని ఒప్పుకున్నాడు. నేనే చంపేసిన, తీసుకుపోయి 30 కిలోమీటర్ దూరం పడేసిండంట చెత్త కుటుంబంలో.
ఏం ఒప్పుకున్నా పోలీసులకు తెలుస్తాను.
సో ఆ మిస్ అయిన తర్వాత చాలా రోజుల తర్వాత తుక్కుగూడలో ఒక ప్లాస్టిక్ ఫ్యాక్టరీ దగ్గర ఒక అమ్మాయి మృతదేహం అయితే కనపడింది. ఆ అమ్మాయిని ఐశ్వర్యగా అయితే గుర్తించడం జరిగింది. సో ఆ అమ్మాయి చనిపోవడానికి పలు రీజన్స్ ఉన్నాయని చాలా మంది చెప్తూనే ఉన్నారు. సో అదేవిధంగా ఆ అమ్మాయి చనిపోవడానికి కేవలం ఒక వ్యక్తి కారణం. ఇన్స్టాలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు, ఆ వ్యక్తి వల్లనే ఆ అమ్మాయి చనిపోయినట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఆరోపిస్తున్నారు. అదేవిధంగా పోలీసులు కూడా నిర్ధారించడం జరిగింది. సో ఈ విషయం మనం పూర్తిగా తెలుసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాము. అసలు ఎప్పటి నుంచి ఇన్స్టాలో ఆ అబ్బాయితో పరిచయం ఉన్నారు, అదేవిధంగా ఎప్పుడైనా అబ్బాయి ఇంటికి వస్తూ ఉంటాడా, ఆ అబ్బాయి ఆ అమ్మాయిని వేధిస్తూ ఉంటాడా, లేకపోతే వీళ్ళ తల్లిదండ్రులు వేధిస్తూ ఉంటాడా అనేది పూర్తి వివరాలు వాళ్ళ తల్లిదండ్రులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి మా. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
ఎప్పటి నుంచి అంటే అబ్బాయి మీకు ఎప్పటి నుంచి పరిచయం?
మాకు అసలు పరిచయమే లేదు. ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయం అని చెప్పింది మా అమ్మాయి. ఫ్రెండ్స్ అని చెప్పింది.
ఎవరు అతను?
మా అమ్మాయి చెప్పింది. ఫ్రెండ్స్ వాళ్ళు, నాకేం కాదు ఫ్రెండ్స్ ఉందమ్మా అని చెప్పింది. నాకంత చెప్పేదంత శక్తి కూడా లేదండి.
ఓకే.
అంటే ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ ఉండొచ్చు. ఇంకా ఎంతమంది ఫ్రెండ్స్ చేసుకుంటలేదా? అంతే అని చెప్పిన. ఫోన్ చేసి ఇట్లా చేస్తాడని నేను అనుకోలేను. కలలో కూడా కనలేను నేను. వాడే చేసిండు ఫోను. పెద్ద అమ్మాయికి ఇడిచిపెట్టి నేను చిన్న అమ్మాయికి పెళ్లి చేసుకున్నారంట. అది కూడా దండలేసుకున్నాక నాకు మెసేజ్ ఫోన్‌లో ఫోటో.
ఓకే. అంటే మాకు ఫోటో కూడా బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది. సో అమ్మాయి దండలు వేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో పెళ్లి చేసుకున్నట్టుగా ఫోటోలు బయటికి రావడం జరిగింది.
ఆ!
అది నిజమేనా? పెళ్లి చేసుకున్నారా నిజంగా?
అది ఇంట్లో మాకు తెలవదు.
మాకు తెలియదు.
ఇంట్లోనే దండలు మార్చుకున్నారు. ఫోటో అది వీడియో కాల్‌లో మాట్లాడింది. ఇట్లా దండలు మార్చుకున్నాం మేము. మేము ఇట్లా అని చెప్పింది. కానీ అది అది చేయలేదు.
నీకు తెలియకుండానే అమ్మ, నీకు తెలియకుండా
వాడు చేసిండు.
ఓకే.
వాడు చేసిండు. నాకు పెళ్లి చిన్న అమ్మాయిది. చిన్నది అది 17 సంవత్సరాల పాప. పెద్ద అమ్మాయికి ఇడిచిపెట్టి చిన్న మాకు మొత్తం ముగ్గురు పిల్లలు.
మొత్తం మీకు ఎంతమంది పిల్లలు? ఓకే.
ముగ్గురు పిల్లలు అబ్బాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు వాడు.
ఓకే.
పెద్ద ఆమె 2001లో అబ్బాయి చనిపోయిండు.
2 ఏళ్ల కింద.
చిన్న అమ్మాయి ఇప్పుడు 17 సంవత్సరాలు ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు వాడు కూడా 17 సంవత్సరాలే చనిపోయిండు. ఈ పాప కూడా 17. అది పోనీ. ఇప్పుడు అబ్బాయి పోయిండని ఇద్దరు అమ్మాయిల మీద ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది అబ్బాయి చనిపోయి.
ఇంగ ఇద్దరి మీద నేను అట్లనో ఇట్లనో బతుకుతున్నా. అమ్మాయి ఏదో చిన్న జాబ్ చేస్తుంది. మా ఆయనేమో ఆటో నడిపిస్తాడు.
ఓకే.
నేను కూడా ఇండ్లలో పని చేస్తానే ఉన్నా.
హ్మ్.
ఈ ఫోన్ చేసి అబ్బాయి తీసుకుపోయి ఇట్లా వారం రోజు అయింది.
ఇది ఎవరైతే ఇప్పుడు చంపేసిన అబ్బాయి తీసుకెళ్ళి వారం రోజులయింది.
ఆ!
వారం రోజుల నుంచి అమ్మాయి ఇంటికి రాకపోతే మీకు ఎటువంటి డౌట్ రాలేదా?
డౌట్ రాలేదంటే నాతోని మాట్లాడుకుంటూ ఉండే. దాని దగ్గర ఫోన్ ఉండే.
అదే ఒకటే రోజు 8 తారీఖు
హ్మ్.
8 తారీఖు వరకు మాట్లాడింది.
డౌట్ వచ్చి కంప్లీట్ ఇచ్చింది.
పోయింది ఆమె. మంచిగా ఎళ్ళి వస్తా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఉండి వస్తా అని పోయింది.
హ్మ్.
ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో అంటే అమ్మాయితోని, ఆ పిల్లతోని కూడా మాట్లాడింది.
ఇంకొక అమ్మాయి, మీ అమ్మాయి ఫ్రెండ్ ఎవరు?
ఎవరో ఏమో అది కూడా ఇన్‌స్టాలో పరిచయం అయిందంట.
హ్మ్.
అమ్మాయి కళ్యాణి, పేరు కళ్యాణి.
హ్మ్.
అన్న అన్న అని పిలిస్తుంటే వాడు సాకిర్.
ఓకే.
వాళ్ళతోనే ఉండే. తీసుకుపోయి నేను పనికి వెళ్ళినా వచ్చి తీసుకుపోయిండు.
హ్మ్. హ్మ్.
తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టిండు పిల్లకి.
హ్మ్.
నేను మంచిగున్నా మమ్మీ, మంచిగానే ఉన్నా అని చెప్పింది అమ్మాయి.
హ్మ్.
మంచిగుండొచ్చు మరి రా అమ్మ అని చెప్పిన. వస్తా వస్తా అన్నది.
హ్మ్.
వస్తా వస్తా అన్న వరకు వాళ్ళు ముగ్గురు కలిసి ఏం చేసిండ్రు, ఇంట్లోనే దండలు మార్చుకొని ఒక్కటేసారి నాకు వచ్చిందది.
ఫోటో పంపించారా మీకు?
ఫోటో పంపించింది.
వాళ్ళిద్దరు ఫోటో వచ్చింది, వేరే ఎవరు మనకు కూడా తెలియదు.
ఆ!
ఆ!
తెలవదది. అది వాళ్ళు ఉండేది ఉప్పుగూడలో, నేను ఉండేది మియాపూర్‌లో.
ఓకే. హ్మ్. ఓకే.
నేను పనికెళ్ళిన.
హ్మ్.
అది ఫోన్‌లో రాంగానే ఇంగా నేను చూసిన.
హ్మ్.
అది అమ్మ పెద్దక్క ఎట్లా పోతది, నువ్వు ఇట్లా చేస్తే చిన్నదున్నావు. ఫోన్ చేసి నువ్వు కాదు నాకసలు ఇష్టమే లేదు ఉండేది. నువ్వు చెప్పనే లేవు నాకు.
హ్మ్.
ఎవరో వాళ్ళ నానమ్మ <smacks lips> అంటే వాళ్ళ అబ్బా ఆ తరఫు నుంచి చెల్లెలు పెళ్లి అయింది.
అబ్బాయి వాళ్ళ తరపునోళ్ళు. ఓకే.
అంటే పరిచయం వల్ల పెళ్ళికి పోయింది పాప.
హుహు.
తీసుకుపోయిండు వాడే. ఈ పిల్ల రాను రాను అంటే కూడా నా దగ్గర బట్టలు రావంటే కూడా బాబు అన్నాడు, నేను ఇప్పిస్తా రా చెల్లెలు పెళ్ళికి.
ఓకే. బట్టలు కొనిపించాడు మీ అమ్మాయికి.
వాడే చేసిండు అంతానే వాడే.
ఓకే. హ్మ్.
మేమేం చెయ్యలేం.
హ్మ్.
వద్దు కూడా అన్న, నేను రాను కూడా అన్నది ఇది.
హ్మ్.
కానీ నేను కొనిపిస్తారా అని తీసుకుపోయి వాళ్ళ నానమ్మ చూసిందంట.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నానమ్మ చూసి పెళ్లి చేసుకోరా పిల్లకి అని చెప్పిందంట.
హ్మ్.
ఇంకా ఫోన్ చేసి వాళ్ళే చేసిండ్రు.
హ్మ్.
ఫోన్ చేసిండ్రు పిల్లకి.
మీ అమ్మాయి ఇష్టపడి ఎళ్ళిపోయిందంటున్నారు.
ఇష్టపడలేదు మా అమ్మాయి, అస్సలు ఇష్టపడలేదు.
హ్మ్.
మాకు ఇష్టమే లేకుండే. చిన్నది పెద్దమ్మాయికి ఇడిచిపెట్టి మీడియా వాళ్ళకి కూడా తెలవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దమ్మాయికి ఇడిచిపెట్టి చిన్నమ్మాయికి ఎట్లా చేస్తాండి పెళ్ళి నేను?
హ్మ్. అంటే మీకు ఇష్టం సంబంధం కాదు. అమ్మాయితో ఇష్టం కదా!
అమ్మాయితో ఇష్టం కాదు, అది నాకు తెలియదు.
వాళ్ళిద్దరూ ఇన్‌స్టాగ్రామ్‌లో లవ్ చేసుకొని ఇద్దరు ఒకసారి చాలా సార్లు కలిసారంట. సో, కలిసిన సందర్భంలోనే మళ్ళీ ఇప్పుడు బయటికెళ్దాం రా అని అన్నట్టు తీసుకెళ్ళాడంట కదా అబ్బాయి.
అబ్బాయి అంటే బయటికి వెళ్ళడం తీసుకురా అంటే అమ్మాయి వెళ్ళింది కరెక్టే. అది వెళ్ళిందంటే ఫ్రెండ్స్
హ్మ్. ఆడపిల్ల ఒక్క నిమిషం. ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటికి పోతున్నప్పుడు తల్లిదండ్రులుగా ఎటు ఎళ్తుంది? ఎందుకెళ్తుందని మీరు తెలుసుకునే అది పని చేయలేదా?
అంటే నాకు చెప్పింది, ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో పోతున్నా నేను 2 రోజులు ఉండేసి వస్తా అని చెప్పింది.
ఆ! హ్మ్. ఎక్కడంట ఫ్రెండ్స్ ఉండేది?
అంటే నేను ఉప్పుగూడలో నా ఫ్రెండ్ మా అమ్మాయి ఉంది. ఆ పిల్ల కూడా కళ్యాణి పిల్ల కూడా మాట్లాడింది. అంటే నాతోనే ఉంది, బాగానే ఉంది అని చెప్పింది. నేను ఈ మోసంలో పోయినా నేను. కానీ ఇట్లా చేస్తారని నాకు తెలియదు.
ఓకే. సో మీ అమ్మాయి చనిపోయిందని మీకు ఎప్పుడు తెలిసింది?
అంటే నిన్న మొన్న పోలీసు వాళ్ళ తరపున నుంచి నాకు అనుమానం వచ్చింది. శుక్రవారం వరకు మాట్లాడింది. 8 తారీఖు వరకు మాట్లాడింది ఆమె. 8 తారీఖు నుంచి ఆ అబ్బాయి తీసుకొస్తా అంటే అమ్మాయికి చూపిస్తా నేను అని చెప్పింది. ఆ అమ్మాయి కూడా అన్నది వస్తా మమ్మీ నేను వస్తా అని చెప్పింది. ఫోన్లో మాట్లాడింది.
ఓకే.
ఎప్పుడో ఫోన్ పలగొట్టిండు, వాన్ ఫోన్తోనే మాట్లాడింది అన్న.
మీ అమ్మాయి ఫోను అబ్బాయి పగలగొట్టాడు.
పలగొట్టాడంట.
దేనికి?
ఏం దేని గురించి పలగొట్టాడో అది చెప్పలేదు నాకు. చెప్పలేదు.
అంటే మీ అమ్మాయిని అబ్బాయి బాగా ర్యాగింగ్ చేస్తా లేకపోతే టీజింగ్ చేస్తా ఉంటాడా?
ఏమో చేసిండో ఏమేం చేసిండో అది కథ అక్కడే వాళ్ళకే తెలుసు సార్. ఇక్కడ వరకు ఇన్ఫర్మేషన్ కాలేదు. కానీ అమ్మ మంచిగా ఉందని చెప్పింది నాకు. 8 తారీఖు వరకు మాట్లాడింది. 8 తారీఖు వరకు దండలు మార్చుకున్నారు. అది ఫోటోలు వచ్చినాక అది ఫోటో తీసే అమ్మ ఇన్స్టా
అమ్మాయి మీతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు చివరిసారిగా ఏం మాట్లాడింది?
నేను వస్తున్నా మమ్మీ, నీకు కలవనీకి వస్తున్నా, నేను వస్తా, సాయంత్రం వరకు వస్తా. నేనన్నా నాది పని అయినాక 7 గంటలకు రామ్మా, నీకు నేను కలుస్తా మాట్లాడతా అని చెప్పిన నేను. వస్తా మమ్మీ అని చెప్పింది. 8 గంటలకే ఫోన్ చేసిండు వాడు. నేను పడుకొని ఉన్నా. అప్పుడే నేను ఫోన్ లిఫ్ట్ చేయలే. 11 గంటలకు అట్లా ఫోన్ లిఫ్ట్ చేస్తే మీ అమ్మాయి లేదు, మీ ఇంటికి ఇట్లా వచ్చిందా, మీ ఇంటి తరఫు నుంచి వచ్చిన. అట్ట ఎట్లా అయిందిరా బాబు, పొద్దున్నుంచి మీరు ఇంట్లోనే ఉన్నారు, ఇప్పుడే పెళ్లి చేసుకున్నా నేను అన్నావు, దండలు మరుచుకున్నా నేను, నీ దగ్గర ఉంది పిల్ల అని నేను అనుకుంటున్నా. నా దగ్గర ఎట్లా వస్తుంది, నా దగ్గర ఫోన్ కూడా లేదు, ఫోన్ చేయనీకి. చేయాలంటే నీకే చేయలే ఫోన్, నేను ఎవరికి చేయాలి నేను ఫోను అని నేను అన్నా. ఏం దెబ్బ పడకుండా మా అమ్మాయికి నాకు అప్పచెప్పు, నాకేం అవసరం లేదు, దండలు బిండలు నేను పెళ్ళి నేను ఒప్పుకోను, అది నేను ఇంట్లో పెళ్ళి నేను ఒప్పుకోనే ఒప్పుకోను, అది మా పిల్లకు నాకు అప్పచెప్పేసి అన్నా నేను.
ఏమన్నాడు?
అంతవరకు. అయితే సరే దొరికినప్పుడు తెచ్చిస్తా, దొరికినప్పుడు తెచ్చిస్తాను నీకు, అమ్మాయి ఏమైనా వస్తున్నా దొరికినప్పుడు తెచ్చిస్తాను నీకు, అమ్మాయి జీవితం ఇది.
ఆ అబ్బాయి మీకు ఎప్పుడు ఫోన్ ఆ అబ్బాయి మీకు ఎప్పుడు ఫోన్ చేశారు?
ఆ స్థలంలో
నైట్ పూట ఫోన్ చేశారా? పొద్దున పూట?
నైట్ పూట ఫోన్ చేసిండంటే ముందే ఎప్పుడు
నైట్ పూట అంటే చంపేసి ఉంటారు ముందు.
చంపేసి మళ్ళీ ఫోన్ అది 8 తారీఖే.
చంపిండే నాకని ఫోన్ చేసిండు నాకు 8 తారీఖే.
ఓకే.
అంటే నాకు డౌట్ వచ్చింది, ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, వాళ్ళ దగ్గరే ఉంది కదా, మా అమ్మాయి ఇప్పుడే మాట్లాడింది లేదని చెప్తున్నాడు నాకు అనేసి నేను పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టు అంటే రాసి ఇచ్చిన అనమాట.
అవును.
ఆడ పోలీసు వాళ్ళకి ఇట్లా అబ్బాయి వాళ్ళకి వానికి తెలియదు. అప్పటికి నాకు మాట్లాడుతూనే ఉన్నాడు, వచ్చిందంటే వచ్చిందంటే అంటే సడన్గా ఫోన్ తీసుకుపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేడు వాడు. అప్పటికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేడు. నేను పోలీస్ స్టేషన్కి పోయినాక కేసు పెట్టినాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేడు.
పోలీసుల దగ్గర పోయినా అప్పటికప్పుడు
పోలీసు వాళ్ళు మాట్లాడిండ్రు వానికి.
ఓకే.
మాట్లాడినాక నేను ఏమీ చేయలేదు, నాకేం భయం అంటే వస్తా నేను సార్ వస్తా నేను అన్నాడు.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను.
ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసి అన్న రాత్రిపూట ఇట్లనే ఒక పిల్లకి నేను <smacks lips> మాట్లాడుతా ఉండే పిల్ల.
ఓకే.
మా అమ్మాయి క్లోజ్ ఫ్రెండ్ ఆమె. అంటే ఆమెతోని ఇన్ఫర్మేషన్ తీసుకుంటా ఉన్నాడు. రాత్రిపూట మాట ఇది ఇక్కడ ఏమేమి జరుగుతుంది అంతా పిల్లతోని మాట్లాడు.
ఆ అమ్మాయితో ఇన్ఫర్మేషన్ లాగుతా ఉన్నాడు.
ఆ! వాడు. అది పిల్ల మాది ఏమి చెప్పకే నువ్వే తీసుకుని అంటే మాకు చెప్పు అని ఆ పిల్ల చెప్పింది. ఉన్నది ఉన్నట్టు చెప్పింది.
ఓకే.
ఇట్లా లేదు, ఇట్లా వాడు ఇక్కడున్నాడు, అక్కడున్నాడు చెప్పింది. అదే లైన్‌లో వాళ్ళు అది ఏదో లొకేషన్ పెట్టి వానికి తీసుకొచ్చి పట్టించారు పోలీసోళ్ళు.
అవునులే. పట్టించారు. ఓకే. ఇప్పుడు
మియాపూర్ పోలీసోళ్ళు పట్టించారు.
అంటే బయట ఒక టాక్ వస్తుంది, పోలీసుల వల్లే మా అమ్మాయి చనిపోయింది అన్నట్టు చెప్తున్నారు. అది చనిపోలేదు కదా?
పోలీస్ వల్ల ఏం అమ్మాయి చనిపోలేదండి. లేదండి. పోలీస్ వల్ల ఏం పోలీసోళ్ళే హెల్ప్ చేసిండ్రు.
పోలీసులు మీకు న్యాయం చేశారు కదా? పోలీసులే.
పోలీసోళ్ళే రాత్రి 3 గంటలకు పోయి వాళ్ళకి ఏం అవసరము? మేము పోయి ఆడ వచ్చినాకని రాత్రి 3 గంటలకు పోయి తీసుకొచ్చిండ్రు వాళ్ళు.
ఓకే. అదే పోలీసులు గ్రేట్ అంటారు.
పోలీసోళ్ళే గ్రేట్. వాళ్ళు మియాపూర్ పోలీసోళ్ళే వాళ్ళు ఏమో
మేము కూడా సృష్టించిండ్రు మరి ఏమో పోలీసులకు బదలం చేయొద్దు,
ఓకే.
పోలీసు వాళ్ళే చేసిండ్రు మాకు న్యాయం.
న్యాయం చేసిండ్రు.
మేము ఎవరికి గల్లీ వాళ్ళకి నేను ఎవరికి, ఎందుకంటే అమ్మాయి ఉంది కాబట్టి నాకు గల్లీ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేను.
ఓకే.
మేమిద్దరం పోయి కంప్లైంట్ ఇచ్చినాము. వాని మీద డౌట్ వచ్చింది కాబట్టి. ఎందుకంటే అమ్మాయి ఫోన్ చేస్తూ ఉంది. ఆ రోజే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు.
ఇప్పుడు తుక్కుగూడలో ఏదో ఫ్యాక్టరీ దగ్గర మీ అమ్మాయి బాడీ దొరికిందన్నారు కదా?
అదే
చెప్తున్నా ఒక నిమిషం. బాడీ దొరికిందన్నారు కదా, ఆ బాడీ అంటే ఎవరైనా రేప్ చేసి అలా పడేసి అట్లా ఉందా?
వాడే చేసిండొచ్చు.
చేశారా?
వాడే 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 మాకు తెలియదు.
మాకేం తెలియదు కదా
వాడే చింటూ అంటే బాబునే. ఇప్పుడు వాడే చేసిండు.
ఏం చేసిండ్రు ఏమో.
వాడే 4 గంటలు అది ఏమో హాస్పిటల్లో చేసిండ్రు కదా, లోపల అది రిపోర్ట్లో వాడే చేసిండు. వాడి మీదనే నాకు అనుమానం ఉండొచ్చు.
రేప్ చేసి ఉంటారా మీ అమ్మాయిని?
ఆ రోజే పెళ్లి చేసుకున్నాడు, ఆ రోజే చేసిండు అవి అన్ని కథలు. అదే చేసిండు, ఆ రోజే చేసిండొచ్చు. ఏమేం చేసిండో తాగుమతలో చేసినా అని ఒప్పుకున్నాడంట పోలీస్ స్టేషన్లో.
అన్నాడా?
అన్నాడు, ఒప్పుకున్నాడు, అన్నీ ఒప్పుకున్నాడు. నేనే చంపేసిన, తీసుకుపోయి 30 కిలోమీటర్ దూరం పడేసిండంట చెత్త కుటుంబంలో.
ఏమేమి ఒప్పుకున్నా పోలీసులకు తెలుస్తాను.
ప్లాస్టిక్ లో చుట్టేసి మరి దారుణ ఘోరంగా చేసిండు మా అమ్మాయికి.
బా
అలాంటి సిచ్యువేషన్లో వాడికి కూడా పెట్టకూడదు.
ప్లాస్టిక్ కవర్లో చుట్టేసి 30 కిలోమీటర్లు అవతలేసారా?
అవతల వేసిండ్రు ఇద్దరు కలిసి, సాకేతు, చింటూ, ఈ వాళ్ళ పెండ్లం ముగ్గురు కలిసి చేసిండ్రు.
ఓకే.
కళ్యాణి పేరు పిల్ల, కళ్యాణి ఫ్రెండ్ కాదు, వదిన వదిన అని పిలిచింది దానికి.
మీ అమ్మాయి ఫ్రెండ్.
ఫ్రెండ్ ఏమని అంటే
అప్పుడే పరిచయాలు పెంచుకున్నారు.
ఎప్పుడేమో
నెల నుంచి ఎప్పటి నుంచి పరిచయం నాకు తెలియదు. అది మా ఇంటికి కూడా రాలేదు వాళ్ళు, తెలియదు. ఇన్స్టాగ్రామ్లోనే అంతా ఇన్స్టాగ్రామ్లోనే.
అంతా ఇన్స్టాగ్రామే.
అసలు ఆ ఉప్పు కూడా ఎక్కడ, మియాపూర్ ఎక్కడ, అసలు నేను పోలేలేను అక్కడ, నేను చూడలేను.
అవును.
అమ్మాయి ఫస్ట్ ఇయర్లో ఒక సబ్జెక్ట్ పోయిందని ఇంట్లో ఎక్కడ ఉంటుంది, ఇంట్లో ఒక్కోదాన్నే ఉంటుంది కదా. ఎక్కడన్నా పోవాలంటే ఏజ్ అడుగుతున్నారు పనికి. అయినా కానీ పనికి పెట్టించారు. నెలంతా 2 నెలల పని చేసింది అది. ఇట్లనే ఒక తిరిగే బదులు ఏదైనా పని చేసి ఇంకా అది నీది వచ్చినాక ఎగ్జామ్స్ ఇచ్చినాక మళ్ళీ కాలేజ్ పోదు కానీ పోతా మమ్మీ నేను మీకు ఇది లేదు, ప్రైవేట్ కాలేజీలో మీతోని కాదు గవర్నమెంట్ కాలేజీలో పోతా అని చెప్పింది నాకు సబ్జెక్ట్ చెప్తున్నా.
అవునులే. భారం గాను. అదేలే, మీకు ఇంకా భారం కాని అన్నట్టుగా మాట్లాడింది.
అది మాట్లాడింది నాతోని గట్టిగా. ధైర్యం ఉండే దాని దగ్గర మస్తు ధైర్యం ఉండే. ఆ సిచ్యువేషన్లో వాడు అంటున్నా ఆత్మహత్య చేసుకున్నాడు, కానీ చేసుకోదు అది. చేసుకోదు. నేను ఎన్ని వదిలేసి ఇంట్లో ఒక్కదానికి పోయినా కానీ ఆత్మహత్య చేసుకోదు అది. మేము అందరం ముగ్గురం బయట, పెద్ద ఆమె పనికి ఆమె కూడా చిన్న జాబ్ చేసి ఆమె పోయేదాన్ని. పొద్దున్న మస్తున్న 4 గంటలకి పోయేదాన్ని. నేను 11 గంటలకు నేను పోయేదాన్ని. మా ఆయన 6 గంటలకి పోతాడు. ఆమె ఒక్కదాన్ని ఇంట్లో సబ్జెక్ట్ పోయింది కాబట్టి ఇంట్లో ఉండిపోయింది అది. ఇంట్లోనే ఉంటుండే. ఎక్కడ పని చేయాలంటే ఏజ్ అడుగుతుంటారు దానికి. ఒక సబ్జెక్ట్ పోయింది కదా అని ఇంట్లోనే ఉంటుండే అది. ఇంక ఏడ బట్టల షాప్లో పనికి పెట్టిన, పని చేసింది మంచిగానే. ఇన్స్టాగ్రామ్లో ఎట్లా లాక్డౌన్లో ఫోన్ అక్కడక్కడ నేను పని చేసిన ఫోన్ ఇప్పించిన అనమాట.
ఓకే.
లాక్డౌన్లో ఆన్లైన్ క్లాసులు జరిగినాయి కదా అప్పుడు.
అవునవును, అప్పుడు జరిగినాయి.
అప్పుడు నుంచి అంటే అప్పుడు బాగానే ఉండే. లాక్డౌన్లో 10th pass అయింది మంచిగా. నేను సెకండ్ ఒక క్లాస్ సబ్జెక్ట్ పోయింది అనమాట.
ఓకే. ఇంటర్లో పోయింది సబ్జెక్ట్.
ఇంటర్ పోయింది అది. పోయినాక అది కూడా తీస్తాను, అది కూడా నేను కట్టేసి వచ్చిన ఫీజు.
ఓకే.
కట్టేసి వచ్చినాక ఫోజ్ మా అమ్మాయి చేయలే. మా అమ్మాయికి అసలు ఇదే లేకుండా, మాకు ఇష్టమే లేకుండే. వాళ్ళ నానమ్మ పెళ్ళికి తీసుకుపోయిండు వాడే. మాకు అసలు వద్ద వాళ్ళ బాబాయ్ కూడా చెప్పినాను పోలీస్ స్టేషన్లో, అష్టం మాకు లేదే లేదు, బట్టలు లేదు, నేను రానని చెప్పింది అది.
ఓకే.
అయినా కానీ పోయింది, తీసుకుపోయిండు, నేను ఇప్పిస్తాను తీసుకుపోయిండు. వాళ్ళ నానమ్మ చూసిందంట ఈ పిల్లకి. చూసినాక పెళ్లి చేసుకోరా చేసుకోరా ఫోన్ చేసి చేసుకున్నారు వాళ్ళే ముగ్గురు.
ఇదంతా వాళ్ళ నాన్నమ్మ వల్ల వచ్చింది.
చేసింది వాళ్ళు ఎవరెవరు చేసిండ్రో తెలియదు సార్ ఇప్పుడు నాకు అది. నేను ఈడ ఉన్నా వాళ్ళే అక్కడ ఉన్నారు.
పరిచయం అంతా ఇన్స్టాగ్రామ్ పరిచయం, కొంత పరిచయమే ఇన్స్టాగ్రామ్ పరిచయం.
అండి
అంతేగాని దానికి ఎక్కువ డాడీ ఆ రోజు దండం వేసుకున్నారు కదా, ఆ రోజు ఫోన్లో వెళ్తే ఆ రోజు నుంచి మాట్లాడినంత ఓకే.
మీరేమవుతారు అమ్మాయికి?
ఇక చెప్తే ఇంటలేరు కానీ మనం ఏం చేస్తారు, పేరెంట్స్ ఏం చేస్తారు, కూర్చుంటారు కదా. ఇక అయితే ఏమైందంటే ఆ రోజు ఉంచుకొని అంత మంచిగా ఉండి సాయంత్రం పూట మళ్ళీ ఫోన్ చేస్తారు అనమాట, మీ అమ్మాయి కనిపించలేదు అని.
వాళ్ళే ఫోన్ చేశారు.
ఆడే చించుగాడు ఫోన్ చేస్తే అదే ఈ శుక్రవారం కాదు పోయిన శుక్రవారం అంటే 8 తారీఖు ఉన్నాడు ఆ రోజు. మళ్ళీ సాటర్డే కంప్లైంట్ ఇస్తే ఇక పోలీసులు మంచిగా సహకారం వల్ల ఇక ఆఖరికి మా బిడ్డ డెడ్ బాడీ అని దొరికింది, లేకపోతే దొరకకపోతే అది కూడా
మీకేం బాధ లేదా మరి?
ఏం బాధ లేకుండే మాకు మా బిడ్డ గురించి నాకు ఏం బాధ ఎందుకు లేదండి, పిల్ల పోయినాక బాధ ఉండదా?
బాధ ఉంది సార్. ఇప్పుడేం బాధ లేని అర్థం. ఇప్పుడు బాధ ఉంటుంది సార్, బాధ ఎందుకు ఉండదు, బాధ ఉంటుందా? అంటే మా పాపకు అయిన తరిగా వేరేలో కావద్దు వానికి.
ఒక కొడుకు పోయిండు ఆల్రెడీ. కాదండి, నా మాట వినండి. ఒక అబ్బాయి పోయిండు ఆల్రెడీ, దాంట్లోనే షాక్ లో ఉన్నా నేను. మళ్ళీ ఒక్క అమ్మాయి పోయినాక బాధ ఉండదండి.
తప్పకుండా. మరి మీరు అతనికి ఎటువంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
మరి ఏం వాళ్ళటువంటి వాళ్ళు కూడా అట్లనే చావాలి, లేకపోతే ఉరి శిక్షణ పడాలి వానికి. వాళ్ళు ముగ్గురికి, మా బిడ్డకి ఎంతమంది చంపేసిండ్రు కదా, వాళ్ళు కూడా ఆ సొంటలే శిక్ష పడాలి, వాళ్ళకి రాకూడదు బయటికి.
అది నా సృష్టి, నా ఉద్దేశ్యం అది.
సో చూసాం కదా, వాళ్ళైతే వాళ్ళ కూతురు అదేవిధంగా వాళ్ళ కొడుకు కూడా చిన్న వయసు.
నా కూతురు చిన్నది, మైనర్ పిల్ల, చిన్నది, 17 సంవత్సరాలు ఇంకా నిండలే దానికి, ఇంకా 18 కూడా నిండలే. మొన్ననే బర్త్డే అయింది, 15 ఏళ్ళు, 17 మొన్ననే పోయింది మార్చి.
సో చూసాం కదా, చాలా చిన్న వయసులో నా కొడుకుని నా కూతురిని ఇద్దరిని కోల్పోయానట్టుగా ఆ తల్లి ఆవేదన అయితే మనం చూస్తూనే ఉన్నాము. అదేవిధంగా ఒక ఇన్స్టాగ్రామ్ పరిచయం వల్ల నా కూతురు ఈరోజు ఈ దుస్థితి పడిందని వాళ్ళ తల్లి చెప్పే ప్రయత్నం అయితే మనం చేసింది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈ పెళ్లి చేసుకోమని వాళ్ళ నాన్నమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె ఫోర్స్ వల్లే అతను పెళ్లి చేసుకునేటట్టు దండలు మార్పించుకొని ఆ అమ్మాయిని చంపేసి తుక్కుగూడలో ఒక ఫ్యాక్టరీ దగ్గర అయితే పడేయడం జరిగింది. సో ఇక్కడైతే ప్రస్తుత పరిస్థితి ఇది. వాళ్ళ తల్లిదండ్రుల మాటలని మొత్తం మనం విన్నారు కదా. సో ఖచ్చితంగా మీకు న్యాయం ఖచ్చితంగా జరిగిద్ది.
న్యాయం జరగాలి, నాది జరుగుదాలి
మీరు చెప్పినట్టుగా పోలీసులు కూడా మీకు అండగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు మళ్ళీ న్యాయం జరిగిద్ది, తగిన శిక్ష అతనికి పడిద్దని మనందరం మనస్ఫూర్తిగా కోరుకున్నామమ్మా.
అన్నారు, ఉన్నారు, పడాలి అంతే అంతే.
మీ అమ్మాయి ఆత్మకు శాంతి మీ అమ్మాయి ఆత్మకు శాంతి కలిగిద్దాం.
చాలా మంచి అమ్మాయి మా అమ్మాయి. చాలా మంది నలుగురికి చెప్పే విధంగా మా అమ్మాయి గట్టిగా అంత మంచి మంచిగా ఉండే ఆమె. నాకు ధైర్యం ఇస్తే అమ్మ అన్న పోయిండు, అక్క పెళ్ళి మేము దర్జాగా చేస్తామమ్మా అనేవాళ్ళ పిల్ల. చిన్నదే కానీ అంత తెలివితేట పిల్లకి ముగ్గురు కలిసి చేసిండ్రంటే దానికి ఏమీ సుధరించలేదు, ఏమి చేయలేకపోయింది.
అవునవును,
అది ఫోన్ ఒకటి పోయింది, ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కాక ఏమేమి చేసిండ్రో అది నాకు తెలియదు.
సరేనమ్మా.
అది చేసింది మీరు ఇప్పుడు మీడియా వాళ్ళు ఏం చేస్తారో మీకే తెలుసు.
ముందుగా మీ అమ్మ ఖచ్చితంగా అతని శిక్ష పడిద్ది.
న్యాయముగా చేయలేం, శిక్ష పడాలి, పడాల్సిందే,
అదేవిధంగా ముందు మీ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరించండి.
శాంతి చేయాలి.
ఖచ్చితంగా పోలీసులు మీకు అండగా నిలబడతారు, న్యాయస్థానం కూడా మీకు అండగా ఉంటుంది.